మనం అంటే ప్రస్తుతం చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై దాడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దీని గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ ఇంగువ కరణమ్మ గారు. ఇంకొన్ని విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు. అమ్మ మాటల్లో తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, రంగరాజన్ గారిపై దాడి జరిగింది, ఎంతో మంది పరామర్శించడానికి వస్తున్నారు అర్చకుణ్ణి.
నమస్కారం.
ఇది అసలు ఊహించలేని సంఘటన అందరికీ కూడా. సో అలాగే లేడీ అఘోరి కూడా వెళ్ళారు పరామర్శించడానికి. మరి ఈ విషయంపై మీ స్పందన?
ఆవిడ ఈ సంఘటన జరిగిన తర్వాత తెలుసుకొని అందరిలాగే శ్రీమాన్ రంగరాజన్ గారిని పరామర్శించడానికి వెళ్ళారు. ఎందుకంటే దాడి అనేటువంటిది అసాంఘిక చర్య. అటువంటివి ఎవ్వరూ కూడా అంగీకరించరు, ఆమోదించరు, హర్షించరు. అటువంటి దుశ్చర్యకు పాల్పడిన వీరరాఘవరెడ్డి ప్లస్ అతని ఆర్మీ అని పేరు పెట్టాడు, సైన్యము. వాళ్ళందరూ కూడా ప్రస్తుతము చాలా వరకు పోలీసుల ఆధీనంలో ఉన్నారు. అక్కడ వాళ్ళని విచారిస్తున్నారు. అయితే ఆ విచారణ పూర్తిగా పూర్తయ్యాక అనేక అంశాలు మనకి తెలుస్తాయి. ప్రస్తుతానికి అతను ఒక మతోన్మాదంతో రగిలిపోతున్నటువంటి వ్యక్తి. అతని వెనకాల కొంతమంది అలాంటి మతోన్మాదాన్ని, మత విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి స్వభావము ఉన్నటువంటి కొందరు వ్యక్తుల్ని కూడగట్టుకొని వాళ్ళకి అతను తర్ఫీదిచ్చి వాళ్ళని తను వెంట పెట్టుకొని ఈ దాడులకి ఆజ్యం పోసి మొట్టమొదటగా ఆంధ్రాలో కొన్ని చిన్న చిన్న దేవాలయాల్ని అటాక్ చేశాడు. ఆ తర్వాత నేరుగా చిలుకూరు దేవాలయానికి వచ్చి అక్కడ శ్రీమాన్ రంగరాజన్ గారి మీద దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే అనేక మంది ప్రతిపక్ష నాయకులు కానీ, అనేక మంది పెద్దలు, మంత్రులు అందరూ కూడా వెళ్ళి వారిని పరామర్శించి ధైర్యం చెప్పి, మేమున్నాము, మీకేం భయం లేదు, మీరు యథావిధిగా స్వామివారి సేవలు నిర్వహించుకోండి అని చెప్పి ఆయనకి భరోసా ఇవ్వడం మనం నిత్యం ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము. అదే క్రమంలో అందరిలాగే అఘోరీమాత కూడా అక్కడికి వెళ్ళింది. ఆవిడకి తోచిన విధంగా ఆయనకి శాంతి వచనాలు పలికింది. ఆ తర్వాత ఆవిడ విచిత్రం ఏమిటంటే, సంపూర్ణంగా శరీరం మొత్తము చక్కగా హిందుత్వాన్ని ప్రతిబింబించే విధంగా చక్కటి వస్త్రధారణతోటి చీర రవిక కట్టుకొని చక్కగా వెళ్ళి పెద్ద ఆయన్ని కలిసి ఆయనతోటి మాట్లాడి వచ్చిన వైనం మనం ఛానల్స్లో చూస్తున్నాము. చాలా సంతోషించదగినటువంటి పరిణామం ఇది. ఈ సందర్భంగా మరో ఛానల్లో ఎక్కడో ఎవరో ఇంటర్వ్యూ చేస్తూ ఆవిడ్ని అడిగారు, అమ్మా మీరు మొట్టమొదట వస్త్రాలు లేకుండా అలా నగ్నంగానే సంచరించారు, ఆ తదుపరి ఒక వైజాగ్లో ఒక స్వామీజీ చెప్పిన మీదట మీరు దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు వస్త్రాలు ధరిస్తూ ఉన్నారు, ఇప్పుడు ఇవాళ మిమ్మల్ని ఈ రకంగా చీరలో సంపూర్ణ స్త్రీమూర్తిలాగా చూస్తూ ఉంటే మాకు ఆనందంగా ఉంది, దీని వెనకాల కారణం ఏమిటి ఇలా వేషం మార్చడంలో అంటే, అప్పుడు ఆవిడ సమాధానం చెప్పారు, నేను అఘోర కాళీమాతని, ఆ పరమశివుణ్ణి సేవించేటువంటి వ్యక్తిని, అఘోరిని, నేను అఘోరమాతని, అంచేత మేము ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి జ్ఞానము, అటువంటి పద్ధతులు మాకు కొన్ని ఉంటాయి, వాటిని తప్పకుండా అనుసరిస్తాము, ఎవరో వచ్చి చెప్పక్కర్లేదు. అయితే అఘోరాలు అఘోరీలు అంటే ఏమిటో తెలియని వ్యవస్థలోకి, తెలియని ప్రపంచంలోకి మేము అడుగుపెట్టినప్పుడు వాళ్ళు మామూలు మానవ జీవనం కొనసాగిస్తారు కాబట్టి వాళ్ళు లౌకిక పరంగా ఆలోచిస్తారు. ఆలోచించి వాళ్ళు దురుసుగా ప్రవర్తించడము లేదా నోటికొచ్చినట్టు మాట్లాడి మమ్మల్ని ఉద్రేకానికి లోనయ్యేలాగా బిహేవ్ చేయడము ఇది జరుగుతూ వచ్చింది. అందువల్ల నేను వాళ్ళని మందలించడానికి ఆ రకంగా నేను వాళ్ళ పట్ల కొంచెం అనుచితంగా, కొంచెము కఠినంగా మాట్లాడడం కానీ, దుర్భాషలు ఆడడం కానీ, లేదా వాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళినట్టుగా నేను కొన్ని దృశ్యాలు మీరు చూపించారు కదా, అవన్నిటికీ కారణము అదే తప్ప మరొకటి కాదు. అంతేగాని ఎవరైనా సరే శాంతంగా భక్తిభావంతో మా దగ్గరికి వస్తే తప్పకుండా వాళ్ళకి ఆశీస్సులు ఇస్తాను, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అవి తీర్చడానికి ప్రయత్నిస్తాము. వాళ్ళకి మాతో ఫోటో దిగాలని కోరిక ఉంటే దిగచ్చు, కానీ మేము కూడా ఎంతటి ఆధ్యాత్మిక జీవనానికి జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళమైనా మా పనుల మీద మేము వచ్చినప్పుడు మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా అని ఆవిడ చెప్పడం విన్నాను నేను. అంచేత ఆవిడ వచ్చి శ్రీమాన్ రంగరాజన్ గారికి అందరిలాగే పరామర్శించి ధైర్యం చెప్పడం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయము. ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు.
అయితే ఈ లేడీ అఘోరి గారు కూడా త్రిశూలం పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి వీరంగం చేస్తూ అంటే ఇలా చేస్తుంటే మరి ఇది దౌర్భాగ్యం కదమ్మా.
అంటే దాన్ని దౌర్జన్యం కిందే అభివర్ణించారు. కానీ దానికి ఆవిడ చెప్పిన సంజాయిషి అదే ఇందాక నేను చెప్పాను కదా. అంటే మనుషులు కూడా అండి ఆవిడని రెచ్చగొట్టేలాగా మాట్లాడడము, అరే నువ్వు పింకివి కదా పూర్వాశ్రమంలో, నువ్వు సీనుగాడివి కదా, నువ్వు కొచ్చావు కదా, నువ్వు అది కదా ఇది కదా, అట్లాంటి నీచమైన మాటలు మాట్లాడచ్చా అండి? తప్పు కదా.
అవును.
మరి వాళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తారు? వాళ్ళని కంట్రోల్ చేయవలసిన పోలీసులు కూడా ఏకైకలు పక్కపక్కలు నవ్వుతూ ఉంటే ఆవిడకి ఎవరు ఆదరించేవాళ్ళు? అందుకని తానే ఎదుర్కోవడానికి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిట్టడం జరిగింది, వాళ్ళని కొట్టడానికి ముందుకు వెళ్ళాను అంతే తప్ప నేను వాళ్ళని మందలించడానికి కారణం అంతేగాని నాకు ఎవరి పట్ల ద్వేషము పగ ఏమీ లేవు అని ఆవిడ స్పష్టంగా చెప్పారు.
ఓకే.
అంచేత ఆవిడ చేసింది ఒక మంచి విషయం అని నేను అంటలేదు, కానీ తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు సమాజంలో పసిపిల్లలు, వయోవృద్ధులు, స్త్రీ అయితే చాలు అఘాయిత్యాలు చేసేస్తున్నారు, లైంగికంగా రకరకాలుగా వేధిస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, వెకిలిగా టీజింగ్ చేస్తున్నారు.
అవును. అవును.
అంటే వీళ్ళ కోసమే తల్లిదండ్రులు ఆడవాళ్ళని కంటున్నారండి? కాదు కదా.
అవును.
మరి అఘోరీమాత కూడా ఒక స్త్రీగా మారినటువంటి వ్యక్తి కదా.
అవును.
అటువంటప్పుడు ఆమెను కించపరుస్తూ, అవమానపరుస్తూ, నీచంగా సంబోధిస్తూ ఉంటే మరి పోలీసు వారు ఆమెకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. అలాగే జనాన్ని అన్కంట్రోల్గా ఉన్నప్పుడు వారు కూడా ఎన్నోసార్లు ఆవిడ్ని తీసుకువెళ్ళి, అమ్మ మీరు కొంచెం శాంతంగా ఉండండి, మీరు దైవ దర్శనానికి దానికి మేము ఏర్పాటు చేస్తామని దగ్గరుండి కొన్ని దేవాలయాల్లో వాళ్ళు దర్శనాలు అవి చేయించి మరీ పంపించారు. అంచేత మన ప్రభుత్వాలు కూడా, ఆంధ్ర ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మరి ఏ స్టేట్లో అయినా సరే ఇలా స్వామీజీలకు, అఘోరాలకు, అఘోరీమాతలకు, బాబాజీలకి ఎవరికైనా సరే వాళ్ళు ఇవ్వవలసిన గౌరవ మర్యాదలు ఇస్తూనే వచ్చారు. కానీ మన ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాన్య మానవుల్లో కొంతమంది రౌడీయిజం ప్రదర్శిస్తూ నీచంగా సంబోధిస్తూ ఆవిడ్ని టీస్ చేయడం అనేది క్షమించరాని నేరము. అందుకు వాళ్ళు శిక్షార్హులే. వాళ్ళని మందలించే ప్రాసెస్లో ఆవిడ కొంచెం దుర్భాషలాడటము, తిట్టినవాడిని తిట్టింది.
అవును.
ఆవిడ కనీసము ఆవిడ ఎక్కడ ఆవిడకి ఇల్లు లేదా ఆశ్రమాలు అవేవి లేవండి. ఆవిడ తన వాహనంలో సంచరిస్తూ దేవాలయ దర్శనాలు చేసుకుంటారు.
అవును. తిరుగుతుంటారు.
ఏ శ్మశానం దగ్గర లేకపోతే ఏ రోడ్డు వారో కారు ఆపి కారులోనే నిద్రిస్తూ ఉంటారు. ఒక్కోసారి రోజుల తరబడి ఆహారం కూడా ఉండదు. ఎవరైనా దయగల తల్లులు పిలిచి పెడితే తింటారు, లేదా తీసుకొచ్చి ఇస్తే తింటారు.